హాయ్ అండి, Vasu middle class. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? షార్ట్లు తప్పితే వీడియోలు మళ్ళీ పెడతలేదండి, లాంగ్ వీడియోలు కుదరలేదు. అయితే చూడండి, మొన్న ఇక్కడ దేవుడి బొమ్మ వేసాను సిమెంట్తో. చక్కగా ఓనర్ గారు అయితే మిషన్ మీద కోపించుకొచ్చారు. అమ్మ తల్లి, అమ్మ 1 గంటకి దిగి భోజనానికి ఇక చెట్టు కింద కూర్చుంటానండి, కొబ్బరి చెట్టు కింద చక్కగా ముద్ద తినేసి ఇంకేం చేస్తున్నారండి. కోడి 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 పెట్ట కోడి కంపండి ఇది. ఎవరికో ఇచ్చేసారంట, అడిగాను ఏమన్నండి అని. ఇది పైన సదరం అండి, స్లాబు. ఇక స్టీల్ పెట్టారు, చూపించా కదా వీడియోలో మొన్న. ఫ్రంట్ నుంచి చూద్దాం రండి. ఈ మెట్లు అనమాట కిందకి దిగటానికి. పెద్ద ఇల్లు అండి అయితే సార్ గారిది. ఇదిగోండి బొమ్మ, ఆ బొమ్మ కోపించుకొస్తే ఇక అచ్చుపెట్టి గీసేసాను. మామూలుగా అయితే కొమ్ములు అవి బయటికి గీయాలి, వద్దులే లోనకి బాగోదు అన్నారు, అట్లానే గీసానండి. ఏం చేస్తున్నారండి అందరూ, ఎలా ఉన్నారు? వీడియో చూడండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి అండి. స్టీల్ అనమాట ఇవి. ఇక్కడ మెట్లు కాడ మూడు పక్కలు పెట్టారు. సార్ గారిది మ్యారేజ్ అనమాట, అందుకని 30 సంవత్సరాల పెద్దనాన్నగారు కడితే ఇవాళ మొత్తం రీమోడలింగ్ చేపిస్తున్నారు. ఇక కారు ఉండటానికి షెడ్ అండి మామూలుగా యువతల, ఇంక కారు వెళ్ళటానికి. ఇక ఇందాకైతే ఇక్కడ కారు పెట్టారు, చూపిస్తాను కారు కూడా. గేట్ చూడండి, రావటానికి కారు రావటానికి ఇట్లా నేను చూపిస్తాను చూడండి. ఇది మామూలు చిన్న చిన్న గేటు. కారు అయితే ఇదండి మామూలుగా. అన్నయ్య పెద్ద కారు తెచ్చుకున్నాడు ఒకటి సార్ గారు. ఇదిగోండి ఫస్ట్ ఇది వరండా అనమాట. ఇక ఇదేమో సార్ గారు, చిన్న సార్ గారు గది, అన్నయ్య ఉంది లోన. ఇక మా పెద్దనాన్న అయితే చూడండి పనుకున్నాడు, పెద్ద ఆయన తిని కదిలీయటం ఎందుకు, టీవీ చూస్తున్నాడులే పాపం.
ఇక పెయింట్ పని ఇంకా ఆగిపోయిందిలే, పెయింట్ అయ్యి వేస్తున్నారు దర్వాజాలు కిటికీలకి. కింద ముగ్గు వేయాలి కదా. షెడ్ వేసారండి కారుకి అయితే. కొత్త కారు తీసుకొచ్చారు సార్ గారు. ఏం చేస్తున్నారండి అందరూ? లైక్ మట్టుకు ఇవ్వండి, మర్చిపోవద్దు. మీకు చూడండి, ఇప్పుడు నేను వీడియో తీసుకుంటాను. అది ఆ మూల నుంచి వచ్చానండి, ఆ కొబ్బరి చెట్టు కాడి నుంచి అటుకుండా మెట్లు ఇటుకుండా వచ్చేసాను. ఇక షెడ్డు, ఇంకా సిమెంట్ అయితే రోజు ఇక్కడ కలుపుకుంటానండి నేనే. అంటే చిన్న వర్కేలే, సన్న వర్కేను. ఇక ఏదన్నా పూల తోటలో చిన్నగా చక్కగా పూల తోటలు వేసుకోవడానికి. ఇక వంకాయ చెట్టు. ఇక ఈ విడిగా ప్లేస్లో ఇదండి గది, వేస్ట్ గది. లోనికి వెళ్తే మటుకు ఊపిరి ఆడతలేదు. అందుకని ఇక్కడ ఈ పక్క ఇది చూడండి ఉంది కిటికీ కాదు, కాకపోతే ఏంటంటే ఆ పెద్ద
అవి అవి తీసుకెళ్దు కానీ
చూడండి.
నేను ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు రా నువ్వు.
సరే సరే పెద్ద చూడండి, పని అయిపోయినా కూడా నేను ఫోన్ చేస్తూ ఉంటా అంటున్నారు పెదనాన్న.
పని సంగతను కూలి సంగతి ఇవన్నీ తీసేయి అసలు.
ఎవరికి ఉండిద్దండి ఆ ఆలోచన? సరే సరే పెదనాన్న,
నా సొంత కొడుకు వల్లే చూస్తా నిన్ను.
సరే పెదనాన్న.
అది అదిగో దాని నాన్న పాది.
వస్తున్నాను. ఇక మొన్న ఈ కిటికీ పెట్టానండి ఇక్కడ, ఒకే కిటికీ, అది ఊపిరి ఆడతలేదు షెడ్ వేసేళ్ళకి, అబ్బు బాగా ఇబ్బందిగా ఉందని చెప్పి. ఇక ఇటు పక్క ఏమో తూర్పు అండి ఇవి, దానికి ఆపోజిట్గా దక్షిణం పక్క ఇంకో కిటికీ పెట్టేశాను నిన్న. ఇక చక్కగా గాలి ఆడటానికి.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. అప్పుడు వద్దులేరా.
వస్తున్నా వస్తున్నా పెద్దనా. ఇక చూడండి, ఇక మొదలు పెట్టాను. చక్కగా ఒక బరిని పెట్టుకొని వాళ్ళు చాలే అని ముసలోళ్ళు కదా, పెద్దవాళ్ళు పాపం. ఏంటండి రోజుకి రేగాయలు తిను తిను వద్దు పెద్దనానంటే రేగాయలు, పెద్ద రేగాయలు అండి. ఇక చూడండి, తినువాసు తినువాసు అని రోజు మా పెద్దనాన్న ఇస్తానే ఉంటాడు. ఇక రేగాయల చెట్టు, ఇక మొక్కలకి అనమాట ఈ స్థలం మొత్తం. ఇక అరటి చెట్లు, గొడ్డసావిడ, కాకరకాయలు.
ఏదో ఒక మొక్కలు, కాకరకాయలను లేదా చిక్కుడుకాయను. ఈ చూపించే స్థలం మొత్తం సార్ గారిదేనండి. వాళ్ళ తాతాళ్ళు వాళ్ళు సంపాదించుంటారు కదండి. ఏదైనా పెద్దవాళ్ళు చేయాలి కానీ పిల్లలది ఏముందండి, బచ్చేవాళ్ళు. పెద్దవారి మాట పెరుగన్న మూట అన్నారండి. మనం ఎన్నో చెబుతూ ఉంటాం కానీ పెద్దవారిని గౌరవించమన్నా పాపం ఏరుకొని నా కోసం ఇస్తారండి తీసుకొచ్చి. ఇక అదండి కారు అయితే చూపిస్తాను ఇక లాస్ట్లో. అన్నయ్య అక్కడికి వెళ్ళాడు, వచ్చేటప్పుడు తీసి కారు చూపిస్తా. ఆయనకి నచ్చింది సార్ గారికి, చక్కగా తెచ్చుకున్నారు. బాయ్ అండి. అటైతే పని అయితే ఈ పారీ గోడ కడతాం. కనీసం 40 రోజుల నుంచి చేస్తున్నానండి ఈ పారీ గోడలో. ఆ బయట గేట్లు ఇందాక చూపించా కదా గేట్లు, ఇది ఈ షెడ్ వేయటం, ఆ షెడ్ కిటికీలు షెడ్ వేయటం. ఇక అది ఆ పాలిష్ బండ్లు కూడా అంటించేసాను ఆ పారీ గోడలో. ఇంకంతా ఇది ఈ బండ మొత్తం అన్ని ప్యాచీ వర్కేనండి. ప్యాచీ వర్క్ అంటే పని కనపడదు. ర్యాంపు కూడా కారు ఎక్కడానికి ర్యాంపు, ఈ ర్యాంపు కూడా అండి. గేట్లు అయితే పాతయ్యాను. ర్యాంపు ఈ గేటు తీసేసి మళ్ళీ ఇంకో గేటు పెట్టాం. ఇది మెట్లు కొద్దిగా వెడల్పు చేసాము. పారి కూడా అండి రోడ్డు అమ్మటేను. బొమ్మ అయితే వినాయక స్వామి బొమ్మ చక్కగా కనపడుతుంది. బాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మటుకు నేను కంపల్సరీగా ఉండాలండి. అదిగో చూడండి, నా నుంచి సార్ గారు వస్తారు, కారు వేసుకుని వస్తారని చెప్పే కదా. ఇక చూడండి హీరోలాగా దిగుతున్నారండి సార్ గారు. ఎంతో ముచ్చటపడి కొనుక్కున్నారు. పూజ చేసుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి వచ్చారండి ఇప్పుడే. అయితే సార్ ఇట్లా వీడియో తీసుకుంటా అంటే తీసుకోవచ్చు, దాని ఏముంది అంటారు సార్. ఇంట్లో మనిషిలాగే చూస్తారండి. అది అమ్మగారు అంటే అయితే ఇంట్లో మనిషి చూసినట్టు చూస్తారండి. ఈ అబ్బాయి పనికి వచ్చాడు ఏందయ్యా అది ఇది అని కూడా అనకుండా. చూడండి నన్ను పని అంతా అయిపోయిందండి ఆదివారంతో. అయితే ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసారు. ఇక పెద్ద మనడు, వాళ్ళ పెద్ద మనడు అనమాట. ఇక నేను కూడా వస్తాను, వెళ్దాంపా మీ ఇల్లు చూడాలని వచ్చాయండి. ఇక మా ఇల్లు జమ్ములపాలెంలో. బాయ్ అండి, నచ్చితే లైక్ ఇవ్వండి ప్లీజ్.